Friends, Venkatrao YouTube channel. మీకు మొన్న చెప్తానన్నా, నా బండి హే, మా ఫ్రెండ్ వచ్చాడు, అయినా సరే వీడియో చేస్తాను. ఇది నా వ్యాపార రహస్యం. ఇదండి ఈ నాది ఎక్సెల్ టూటీ బండి అండి. ఇది నా సరుకు. ఇది ఆల్రెడీ మొత్తం ఫుల్ ఇలా ప్యాక్ చేస్తాను ఇంటికాడ ఉన్నప్పుడు. పని అయిపోయిన తర్వాత ఇలా ప్యాక్ చేసేసుకొని నేను ఇంటికి వచ్చేస్తాను. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇది ఇందాక మీకు చూపిస్తాను అన్నది వ్యాపారం చేస్తాను. ఈ బండి ఇందాక కవరు కట్టేసి ఉంది, కవర్ ఓపెన్ చేశాను. ముందు కవర్ ఓపెన్ చేస్తాను చూడండి. ఇప్పుడు ఇది నా సరుకు. దీన్ని ఓపెన్ చేసి మొత్తం క్లియర్ చేసిన తర్వాత మళ్ళీ మీ ముందుకు వస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా నేను రోజు నా దినచర్యలో ఇలా అన్నీ నా XL heavy duty two T oil బండిది, దీనికి అన్ని ఈ విధంగా సరుకు పేర్చుకొని రెడీ చేసుకుంటాను. ఇది అంత తేలికైన విషయం కాదు. ఇది చాట్లు నా బ్యాగ్లోకి, లెఫ్ట్లో ఉండే బ్యాగ్లోకి అమర్చుకుంటాను. ప్రస్తుతానికి మీకు చూపించడానికి బ్యాగ్ లేదు, కానీ ఓ ఓపెన్గా నేను బయట అన్ని పడేస్తాను. మొత్తం ఇవన్నీ సదిరి మీకు ఎలా ఉంటుందో అనేది నేను మీకు చూపిస్తాను. నువ్వురా, నువ్వే కావాలి, నువ్వురా, నాకు కావాల్సింది అది, నువ్వురా. నువ్వురా.
ఫోటో తీస్తారు వెనకాల.
మీకు లోన్ వస్తుంది. ఫ్రెండ్స్, ఇది సరుకు. ఈ సరుకు మీద ఏంటంటే ఇలా అట్టలన్నీ పేరుస్తాను. ఎందుకంటే ఇది పాడవకుండా ఉండడం కోసం ఈ అట్టాన్ని పేర్చుకుంటాను. ఇటు నుంచి కూడా వచ్చాను, ఏం పర్లేదు. సరుకు కూడా చూపించాను, మొహం కనపడిపోయినా పర్లేదు. ఇవి టిప్ టాప్స్ ఈ విధంగా పేర్చుకుంటాను నేను. ఈ టిప్ టాప్స్ ఇలాగా పేర్చుకుంటాను.
ఇవి దివ్యన్లు ఫ్రెండ్స్. అది ఇటు వచ్చాను
కవర్.
ఫ్రెండ్స్. పద్దాక ఇక్కడికి ఒక పిల్లి వస్తుంది. ఇగో ఈ పిల్లి చూడండి ఫ్రెండ్స్, ఇది మా పక్కింటి వాళ్ళది. ఇది పద్దాక ఈ చెట్ల దగ్గరికి వచ్చి ఈ పిల్లి ఈ సందుకి మొత్తం పెద్ద ఫేమస్ అయిపోయింది. ఈ పిల్లి పిల్లిని చూస్తున్నారా? ఓకే, ఇది ఏం పిల్ల నాకు తెలియదు కానీ దీని పేరు మిన్ను అంట.
పర్షియన్ పిల్లి ఇది. పర్షియన్ పర్షియన్.
ఈ పిల్లి ఆ సందు అసలు వాళ్ళ ఇంటికాడ ఉండదు, వేరే వాళ్ళ ఇళ్ళ కాడ ఉంటది. ఎలా ఉందో చూసారా ఫ్రెండ్స్ ఈ పిల్లి? అబ్బా ఆహా, ఓకే చూసారా ఫ్రెండ్స్? ఓకే, ఇది పెంపుడు పిల్లి. ఇవి రబ్బర్ బ్యాండ్స్. ఈ ప్లక్కర్స్ లో బటర్ఫ్లై క్లిప్ కూడా ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లో నడుస్తున్నాయి. ఈ క్లిప్స్ చాలా ఎన్ని డజన్లు వేసినా చాలా ఫాస్ట్ గా నడుస్తుంది. ఇది బటర్ఫ్లై క్లిప్ అంటారు, మీడియం సైజ్. ఫ్రెండ్స్ రేట్లు చెప్పను, మీరు ఓన్లీ చూడండి, రేట్స్ అయితే చెప్పను. ఇందులో ఆల్ కలర్స్ తిలకం నిన్న మీకు చూపించాను ఆల్రెడీ. ఇది పదకొండు రంగులు ఉంటుంది, బిగ్ సైజు. చూసారు కదా, మీకు ఆల్రెడీ తెలుసు, కానీ ఒకసారి మళ్ళీ చూడండి. ఈ విధంగా ప్యాకింగ్ లో ఉంటుంది. సైడ్స్ ఇవి పక్క పిన్లు అంటారు, మీకు ఆల్రెడీ తెలుసు. ఇవి బొట్టు బిళ్ళలు బాక్సులు, కానీ ప్యాకింగ్ కాదు, బాక్స్ ఐటమ్ ఇది. ఓన్లీ కొంచెం తగ్గినాయి, కొంచెం చూసుకొని మళ్ళీ ఏమేమి కావాలో చూసుకొని మళ్ళీ నేను రెడీ చేసుకొని తెచ్చుకోగలుగుతాను. ఏ ఐటెం తగ్గింది, ఎంత తగ్గింది అనేది మనం చూసుకుంటూ ఉండాలి. ఐటెం తగ్గింది ఇది, దీన్ని మళ్ళీ సైజుల వారీగా ఉంటుంది. పద్నాలుగు నెంబర్ కాడి నుంచి వన్ నెంబర్ దాకా ఉంటుంది. ఇవి నేను రెడీ చేసుకొని ఏ నెంబర్ తగ్గింది అనేది ఎస్టిమేషన్ వేసుకొని మళ్ళీ మొత్తం రాసుకొని తెచ్చుకుంటాను. ఇవి రబ్బర్ బ్యాండ్స్.
Back side hair rubber bands heavy. అయితే వీటిని అన్ని రంగులు ఉంటాయి. వీటిలో బ్లాక్ ఎక్కువగా పోతుంది. కానీ ఇవి ఎక్కడ దొరుకుతాయి అనేది మీకు నెక్స్ట్ టైంలో నేను చెప్తాను. ఆల్రెడీ ఇంటిమేషన్ ఇచ్చాను మీకు, తర్వాత చెప్తాను. ఇవి బట్టల బ్రష్లు. ఇది మినిమం ఒక రేట్ ఉంటుంది. రేట్ అయితే నేను చెప్పను. ఒక ఏరియాలో ఒక రకంగా అమ్ముతారు, అందుకే నేను రేట్ చెప్పను. ఇందులో హెవీ ఇది ఇది ఒక కంపెనీ. త్రీ కలర్స్ ఉంటాయి ఇందులో. నేను దీని రేట్ కూడా చెప్పను. ఇది హెవీయే. ఇవి బట్టల క్లిప్పులు, స్మాల్ సైజు మినిమం. ఇది జియో వాళ్ళది, కొంచెం తక్కువ రేట్లో ఉంటాయి. పన్నెండు వస్తాయి, అంటే డజన్ ప్యాకింగ్. ఇది గూగుల్ వాళ్ళది, నైలాన్లో ఉంటుంది. ఓన్లీ నెక్స్ట్ దాని తర్వాత సైజ్ ఇది. తర్వాత దీని గురించి కూడా మీకు చెప్తాను. దీని తర్వాత హెవీ సైజ్ రియల్ అంటారు దీన్ని. ఇది కొంచెం దాని మీద కాస్ట్ ఉంటుంది. అయినా సరే దుప్పట్లు అయినా ఏమైనా పెద్ద పెద్ద ఏమన్నా ప్యాంట్లు, జీన్స్ ప్యాంట్లు ఏమైనా కూడా పట్టుకుంటుంది. హెవీ గ్రిప్పర్స్ ఎండలో అయినా పనికొస్తాయి. ఇవి న్యాచురల్గా మీకు అందరికీ తెలిసిందే. మిర్రర్స్, స్మాల్ మిర్రర్స్ చిన్న రేట్ ఉంటుంది. ఈ రేటు కూడా నేను చెప్పను, మీకు నిదానంగా అన్నీ తెలుస్తాయి. ఇలాగా మన సరుకుని ఈ విధంగా పేర్చుకొని ఇవన్నీ బ్యాక్ సైడ్ క్లిప్పుల్స్ ఒక రేట్ ఉంటాయి. ఇవన్నీ క్లిప్పులు, దీనికి హెవీ సైజు కూడా ఉంటుంది. ఇవి ఈ క్లిప్పులు హెవీ బ్యాక్ సైడ్ డిజైన్స్ లో ఉంటాయి. ఇవి కూడా బిగ్ సైజు అడుగుతూ ఉంటారు, అంటే ఎక్కువ జుట్టు ఉన్న వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇట్లా రకాలు ఉంటాయి. ఓకేనా? తర్వాత మీకు ఇవి చెవిదిద్దులు కొన్ని కొన్ని రకాలు ఉంటాయి. నేను కొన్నే వేశాను. అందులో చిన్నపిల్లలు వాడుకునే రింగ్స్ కూడా ఉంటాయి. ఓకేనా? ఇవి తిలకాలు, బాను డీలక్స్. ఇది ఒక రేట్ ఉంటుంది, చెప్పను. జనరల్గా వాడే మెరూన్ ఇది. ఓకే, ఇవి కూడా పళ్ళు తోముకునే బ్రష్లు, టూత్ బ్రష్లు. పిల్లల కానించి పెద్దవాళ్ళకి ఎవరినైనా వాడుకోవచ్చు. స్మూత్గానే ఉంటాయి, చిగుళ్ళు ఏం పాడవు, బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ తక్కువ రేట్లుగా దొరుకుతాయి. ఇది వాటర్ ఫిల్టరు. ఇది వాటర్ ఫిల్టరు. దీనికి ఇదివరకు టూ ఫిల్టర్స్ వచ్చాయి, ఇప్పుడు ఫోర్ ఫిల్టర్స్ ఇస్తున్నారు. ఆ ఫోర్ ఫిల్టర్స్ ఏ విధంగా ఉంటాయో కూడా ఒకసారి మీకు అబ్జర్వేషన్ చేసి చూపిస్తాను నేను, ఒకసారి చూడండి. దీనికి గ్రిప్పర్స్ ఉంటాయి, గ్రిప్పర్స్ ఓపెన్ చేసుకోవాలి. ఇందులో ఆల్రెడీ ఇలా ఇప్పుడు లేటెస్ట్గా ఇలా ఇచ్చాడు. దీనికి టూ ఉంటాయి, టూ ఫిల్టర్స్ ఉంటాయి. ముందు దీంట్లో డస్ట్ వచ్చిన తర్వాత తర్వాత దీంట్లో డస్ట్ వస్తుంది. కానీ దీంట్లోకి వచ్చిన తర్వాత దీంట్లో డస్ట్ చాలా తక్కువ ఉంటుంది. ఓపెన్ చేసి క్లీన్ చేసుకుంటే బాగానే ఉంటాయి. ఇది ఓ స్మాల్ రేట్లో ఉంటాయి. మీకు వాటర్లో చిన్న నలకలు కూడా రావు.
ఇవి స్మాల్ సైజు, చిన్న చిన్న జుట్టు ఉన్న వాళ్ళు వాడతారు. ఒక ట్వెల్వ్ ఉంటాయి, నెంబర్ వన్గా ఉంటాయి. ఇది కంపెనీ బ్రాండెడ్, పేరు చెప్పను, ఓ మాదిరి రేట్ ఉంటాయి. ఈ స్మాల్ క్లిప్పులు, చిన్న చిన్న క్లిప్పులు ఎక్కువ అడుగుతారు లేడీస్ చాలా మంది. స్మాల్ జుట్టు ఉంటుంది వాళ్ళకి, ఇవి అడుగుతూ ఉంటారు. ఇవి బాగా ఫుల్ సేల్స్గా ఉంటాయి. ఈ యావరేజ్గా పెడుతూ ఉంటాను, అయినా పెట్టిన పెట్టినట్టుగా అయిపోతూ ఉంటాయి. ఇవి మీ అందరికీ తెలిసిందే, వీటి గురించి నేను చెప్పాల్సిన ప్రత్యేకంగా అవసరం లేదు. ఓకే, ఇవి మీకు మహారాష్ట్ర కుంకుమ అంటారు. ఇది అందరూ ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఈ వీటి గురించి చెప్పాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇక మీకు ఈ బాక్స్లో ఏమున్నాయి కనబడుతున్నాయి కదా, కత్తెర మార్కు ఉంది, అంటే కత్తెరలు ఉన్నాయి. అంటే మినిమం రేట్తో కత్తెరలు మేము సేల్ చేస్తూ ఉంటాం. ఇది మన అంట్లు క్లీన్ చేసుకోవడానికి గ్రీన్ స్క్రబ్బర్ అంటాం దీన్ని. దీన్ని గ్రీన్ ప్యాడ్ కూడా అని మేము పిలుస్తాము. ఇది ఓ మాదిరి రేట్లో ఉంటుంది. ఇవి దువ్వెనలు, రకానికి ఒక రకానికి ఒక నాలుగైదు రకాలు సైజులు, నాలుగు రకాలు అన్నీ ఉంటాయి. ఇవి దువ్వెనలు. ఓకేనా ఫ్రెండ్స్? వీటితో పాటు మనం రోజు టీ తాగుతాం కదా, ఈ టీ ఫిల్టర్స్. ఈ టీ ఫిల్టర్స్ కూడా చాలా మంది వాడుతూనే ఉంటారు, తక్కువ ధరలో దొరుకుతాయి. ఫ్రెండ్స్ ఒకసారి ఇట్రా, సోప్ బాక్స్ ఓపెన్ టైపు, ఇందులో నాలుగైదు రకాలు ఉంటాయి. ఇది ఒక ఓపెన్ ఓపెన్ టైపు, ఇది రబ్బర్ టైప్ ఉంటుంది. ఐటము తొందరగా పాడవదు, ఎరగదు. మనం ఎలా మెల్ట్ చేసుకున్నా రబ్బర్ బాగానే ఉంటుంది, తొందరగా మెల్ట్ అవుతూ పాడవదు, తక్కువ రేట్లో ఉంటుంది. ఇది స్టీల్ స్క్రబ్బర్. ఇది మనం వాడుకునే చిన్న చిన్న డబ్బాలు. ఇవి కూరలు వేసుకునే చిన్న చిన్న గిన్నెలు. అలాగే బాదంకాయ టైపు బాక్సులు. ఇవి మిషన్ ఉంటే లేకపోతే సైకిల్ ఉన్న వాళ్ళకి ఆయిల్ క్యాన్స్గా ఆయిల్ కింద వాడుకుంటారు. ఫ్రెండ్స్, ఇవే కాకుండా మీకు మనకి పచ్చళ్ళలోకి వాటిలోకి చెంచాలు వాడుకోవడానికి ఇలాంటి స్పూన్స్ మనకి చాలా రకాల అందుబాటులో ఉంటాయి మా దగ్గర. ఇవన్నీ మేము సేల్ చేస్తూ ఉంటాం. అప్పుడప్పుడు పిల్లలు అడుగుతూ ఉంటారు, వాళ్ళకి మనం డబ్బులు వేసుకునే డబ్బాలు, వీటిని బిందులు అంటాం. స్మాల్ సైజు మినిమం ఒక రేట్ ఉంటుంది, అది మీకు తెలుసు ఫ్రెండ్స్. అలాగే పిల్లలు ఆడుకునే బ్యాట్లు, బాల్ అండ్ బ్యాటు చూస్తున్నారు కదా, మీకు ఆ రేటు తెలిసే ఉంటుంది, నేను చెప్పకూడదు కానీ చెప్పను, మీకు ఆల్రెడీ ఐడియా వచ్చి ఉంటుంది. ఇవి చాటలు, స్మాల్ సైజ్ చాటలు. దీనికంటే తక్కువ ధరలో ఇంకో రకం ఉంది, కానీ దాని తర్వాత సెకండ్ టైప్ ఇది. ఇది కూడా బాగానే ఉంటాయి, ఫుల్ సేల్స్ ఉంటాయి. రోజుకు డజను లెక్కన నేను అమ్ముకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను. ఇవి మగ్గులు, ఓపెన్ చేసి చూపిస్తాను ఒక మగ్గు.
ఇలా మగ్గులు స్మాల్ సైజ్ వస్తాయి, మినిమం రేట్లోనే ఉంటాయి, తక్కువ ధరలోనే ఉంటాయి, బాగానే ఉంటాయి. ఇవి టాయిలెట్ క్లీన్ చేసే బ్రష్లు, అంటే బాత్రూమ్ బ్రష్లు, మీడియం సైజ్ అంటే డబల్ డక్కర్ అంటారు దీన్ని. అంటే డబల్ సైడ్ ఉంటుంది, సింగిల్ సైడ్ వేరుగా ఉంటుంది. ఇది డబల్ సైడ్ కాబట్టి దాని మీద ఒక పది రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది. హెవీ సైజు, తొందరగా పగలదు, వన్ టు టూ ఇయర్స్ ఈజీగా వాడుకోవచ్చు. స్మాల్ సైజ్ డబ్బాలు అంటే ఇందాక చూపించిన డబ్బాలకి ఈ డబ్బాలకి మీకు చాలా తేడా ఉంటుంది. ఇది స్మాల్ సైజ్లో ట్రాన్స్పరెంట్లో మనం ఐటమ్ వేస్తే కనబడుతుంది, కానీ ఇది కనబడదు. మనం ఏ ఐటమ్ వేసినా నెంబర్ వన్ ఉంటుంది, గట్టిగా ఉంటుంది, పగలదు. గోరువెచ్చగా ఉన్న కూరలు కూడా వాడుకోవచ్చు. గిప్పర్ కూడా ఫిట్గా ఉంటుంది, ప్లస్ ఆయిల్ కారదు. ఇది చాలా మందికి అలవాటైన డబ్బా. ఈ డబ్బాని మనం డబ్బా అనకూడదు, మళ్ళీ మీకు చెప్తున్నాను, దీన్ని మజ్జిగ డబ్బా అంటారు. అందరికీ తెలిసిందే. దీన్ని పప్పుచారుల కింద వాడుకోవచ్చు, పులుసు కింద వాడుకోవచ్చు, ఇంకేదైనా వాడుకోవచ్చు. ఇది స్మాల్ సైజు, ఇది డూప్లికేట్ మాత్రమే. ఇది ఒరిజినల్ కొంచెం కాస్ట్ ఉంటుంది, ఇది కొంచెం తక్కువ ధరలో ఉంటుంది, కానీ ఫుల్ సేల్స్ మాత్రం ఇదే ఉంటుంది. ఇది పంపుకి పెట్టే పైప్ గ్రిప్పర్స్ అంటారు. ఇది మినిమం రేటు చెప్పను, మీకు తెలిసే ఉంటుంది. ఇది పంపుకి పెట్టి గ్రిప్పర్ తీసుకుని ఒక పైప్ తగిలించుకొని వాటర్ పైప్ కింద వాడుకుంటారు. అడాప్టర్, దీని పేరు గ్రిప్పర్ కూడా అంటారు తెలుగులో. ఓకే, అలాగే మీకు స్టీల్లో మీకు ఆల్రెడీ ఈ ఫిల్టర్స్ ఒకసారి చూపించాను. ఈ ఫిల్టర్స్కి ఈ ఫిల్టర్స్కి తేడా ఏంటంటే, ఈ ఫిల్టర్స్ ఓన్లీ ప్లాస్టిక్తో ఉంటుంది, ఇది మెటల్ బాడీతో ఉంటుంది. ప్లస్ స్టీల్, దీనికి కంపారిజన్ వేసి ఒక స్టీల్ బాడీ వేసి ఇస్తాడు, కొంచెం గట్టిగా ఉంటాయి. వాటి మీద బెటర్ క్వాలిటీ, కొంచెం దాని మీద ఒక వన్ రూపీ అటు ఇటుగా కాస్ట్ ఉంటుంది, అయినా బాగా పనిచేస్తాయి. ఇది సోప్ బాక్స్, అది ఓపెన్ బాక్స్, ఇది సోప్ బాక్స్. ఓకే, ఇవి మీ అందరికీ తెలిసిందే, బడ్స్ అంటారు, చెవులో తిప్పుకునే పుల్లలు, తక్కువ ధరలోనే దొరుకుతాయి. ప్లస్ మీకు ఇది బాటిల్ కడుక్కునే బ్రష్, అంటే బాటిల్ వాష్ చేసుకునే బ్రష్ క్లీనర్ అంటారు దీన్ని. ఇది ప్లాస్టిక్ ప్లాస్టిక్ మజ్జిగ కవ్వం అంటాం. ఇది తక్కువ ధరలోనే దొరుకుతుంది. అదే ప్లాస్టిక్ కవ్వం సిల్వర్లో వస్తుంది, చెక్కతో ఉంటుంది, మన్నిక ఎక్కువ, చాలా రోజులు ఉంటుంది, కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇది గిన్నెలు పట్టుకునే మన కుకింగ్ దగ్గర వాడుకునే పట్టకర్ర. అంటే మన ఐటమ్స్, సిల్వర్ ఐటమ్స్ కానీ మన కుకింగ్ చేసేటప్పటికి హీట్గా పట్టుకోవడానికి ఇవి బాగా ఉపయోగపడతాయి. ఇది దీన్ని పట్టకర్ర అంటారు తెలుగులో. ఇది కూడా యావరేజ్ కాస్ట్తోనే ఉంటాయి.
ఇది పప్పు గుత్తె, మీ అందరికీ తెలిసిందే, ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది పప్పు గుత్తె తెలుసు కదా, పప్పు గుత్తులు ఏందో ఎవరికి ఇంట్లో పని అవ్వదు కదా మరి, అందుకే పప్పు పప్పు గుత్తులు కూడా మేము అమ్ముతాం కాబట్టి యావరేజ్గా ఉంటాయి, పర్వాలేదు. ఇవి అట్లా కాడ అంటే అట్ల పుల్ల కూడా అంటారు. ఇది స్మాల్ సైజు, దీనికంటే పెద్ద సైజు కూడా ఉన్నాయి, అవి ఒక రేంజ్లో ఉంటాయి. ఈ తక్కువ రేట్లో మాత్రమే నేను వాడుతున్నాను.
ఒక్కోసారి పండుగలు
ఇవి జారా, దీన్ని స్టీల్ జారా అంటారు.
ఫోన్ చేసావా?
ఇది చిన్న చిన్న ఐటెంకి, కేజీ ఐటెంకి ఫుల్గా సపోర్ట్ ఇస్తుంది, బాగానే ఉంటాయి.
పోతున్న రోడ్డుకే అన్నావు.
ఇది పప్పులు పులుసులు వేసుకోవడానికి గుంట గరిటె, యావరేజ్ అంటే వన్ కేజీకి నెంబర్ వన్గా పనిచేస్తాయి. ఈ స్మాల్ టీ స్పూన్స్ మన పిల్లలు టిఫిన్ చేయాలన్నా, మన చిన్న చిన్న ఏమైనా ఐటమ్స్ వాడుకోవాలన్నా స్టీల్ స్పూన్ కింద మనం వాడుకోవచ్చు.
ఫోన్ చేయాలి. ఆయనే అన్నాడు పతే అమ్మా వచ్చింది.
చెక్కు తీసుకునే ఫీలర్, ఇది టూ టైప్స్. ఇది వన్ ప్లస్ వన్ అంటాం మేము. ఇది దీనికి మన కొబ్బరి తురుముకోవడానికి, క్యారెట్ తురుముకోవడానికి, చెక్కు తీసుకోవడానికి రెండు విధాలుగా ఉపయోగపడుతుంది.
కాదక్క రేపు బుధవారం కదా, మరి రెండో వారం పండుగ.
డోర్ స్ప్రింగ్, మన కటన్లో వాడే, మనకి ఇంటి ముందు ఉండే గుమ్మాలకి కటన్స్ వేసుకుంటాం కాబట్టి వాటికి డోర్ స్ప్రింగ్గా వాడుకుంటాం. ఇది జ్యూస్ ఫిల్టర్, ప్రస్తుతానికి అయిపోయినాయి కాబట్టి సింగిల్గానే ఉంది, ఒకటి చూపిస్తాను. మినిమం డజన్ వాడతాం మేము. ఇది జ్యూస్ ఫిల్టర్, జ్యూస్గా వాడుకోవచ్చు, చింతపండు కింద వాడుకోవచ్చు, గంజి కూడా వాడుకోవచ్చు, హీట్ కూడా ఓకే. ఇది వాటర్ ఫిల్టర్, బిందెల మీద వేసుకునే డబల్ డక్కర్, దీన్ని డబల్ ఫిల్టర్ అంటారు. దీంట్లో మనం ఏ నలక కూడా వాటర్లోకి రాదు. ఇది బాడీ స్క్రబ్బరు, హెవీ కానీ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరైనా వాడుకోవచ్చు. ఒంటి మీద గీతలు పడవు. స్క్రబ్బర్ అండ్ స్మూత్గా ఉంటుంది. దాని తర్వాత ఈ స్క్రబ్బర్ వచ్చేసి మనకి హార్డ్గా ఉంటుంది, కానీ మనకి గీతలు పడే అవకాశం ఉంది, కొంచెం హార్డ్గా ఉంటుంది, రేటు తక్కువ. ఇది పిల్లలకి వాడే స్నాక్స్ బాక్స్. ఈ స్నాక్స్ బాక్స్ని చాలామంది పిల్లలు మనం ఏదైనా స్నాక్స్ వేసుకోవాలనుకుంటే ఫ్రూట్స్ కానీ ఏమైనా వేసుకున్నా, చిన్న చిన్న ఐటమ్స్ ఏమైనా వాడుకున్నా ఇది స్మాల్ రేటే ఉంటుంది, పెద్ద రేటే ఉండదు. చాలామంది స్కూల్లో పిల్లలు యూజ్ చేసుకుంటూ ఉంటారు.
ఇందాక మీకు పంపు ఫిల్టర్ చూపించా, పంపు ఫిల్టర్ చూపించా. ఇది వాటర్కి నలకలు రాకుండా ఉపయోగపడడానికి ఉపయోగపడుతుంది. కానీ దీన్ని షవర్ అంటారు. షవర్ అంటే మన ట్యాపులకు పైన పెట్టుకొని స్నానం చేయొచ్చు, లేదనుకుంటే కింద పంపులు ఉంటే వాటిల్లో మనం అంట్లు కడుక్కోవడానికి ఒక షవర్ లాగా వస్తుంది. తొందరగా పని అయిపోతుంది. దీంట్లో ఒక ఫ్యాన్ ఉంటుంది. వాటర్ వచ్చేటప్పుడు ఆ ఫ్యాన్ రిఫ్లెక్ట్ అయ్యి తిరుగుతూ ఉంటుంది. ఇది కూడా ఓన్లీ స్మాల్ కాస్ట్లోనే ఉంటుంది. ఓకే, ఇది కేజీ డబ్బాలు, ఇవి ముప్పై కేజీ డబ్బాలు. ఓకే ఫ్రెండ్స్, మరి నా ప్రయాణం ఎలాగా ఉంటుంది, ఇందులో ఒకటి మర్చిపోయాను. ఓకే, అది కూడా చెప్తున్నాను. One minute. ఇది బ్రష్ స్టాండ్ డబల్, కానీ సింగిల్ ఎక్కువ వాడతారు, డబల్ తక్కువ వాడతారు. ఇది తక్కువ అడుగుతారు, సింగిల్ ఎక్కువ అడుగుతారు. అవి ఇప్పుడైతే నా దగ్గర లేవు, అయిపోయినాయి. రేపు ఏమన్నా నా కంటెంట్లో కనబడితే మీకు చూపిస్తాను. ఓకే బ్రదర్, ఓకే ఫ్రెండ్స్, ఇంకేమైనా కావాలా? లాస్ట్లో మర్చిపోయాను, ఇవి మెటల్ చైనా ఫ్లక్కర్స్ అంటారు దీన్ని. కొంతమంది ముక్కు కూడా అంటారు తెలుగులో తెలియని వాళ్ళు, కానీ దీన్ని చైనా ఫ్లక్కర్స్ అంటారు. వీటి పేరు చైనా ఫ్లక్కర్స్ అండ్ మెటల్. చాలా చిన్న ధరలోనే దొరుకుతాయి. ఓకే ఫ్రెండ్స్, మరి మీతో ఇన్ని రకాలుగా చూపించాను. నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని చెప్పి Venkatrao YouTube channel. Bye bye.